ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి ఒక ఊరికి పోయినాడు. ఆ ఊర్లో పోయి మూడు కుండలు పెట్టినాడు. మూడు కుండలు, మూడు కుండలు పెట్టినాడు. మూడు కుండలు పెట్టి మొదటి కుండలో దాంట్లో మీరు ఏమైనా పోస్తే మరుసటి రోజుకు అది కుండకు సగం రావాల. మరుసటి రోజుకు కుండలో సగం రావాల. రెండవ కుండలో మీరు పోసేవి మరుసటి రోజుకి సగం పోయల్లా, మరుసటి రోజు ఏమల్లా, మరుసటి రోజుకి కుండ ఫుల్ అయిపోవాల. మూడవ కుండలో మీరేమి కూడా పొయ్యకపోయినా కూడా ఆ కుండంతా నిండిపోవాల అని ప్రశ్న వేసినాడు. ఆ ఊర్లో అందరూ అడిగి చూసినారు, ఎవరికి సాధ్యం కాలేదు. ఎట్లప్పా అని ఆలోచించినారు. తర్వాత దాంట్లో ఒక మంచి తెలివైన వాడు, బాగా చదువుకున్నవాడు వచ్చినాడు. వచ్చి నేను చేస్తానన్నాడు. ఊర్లో ఒక అబ్బాయి మాత్రం లేచి చెప్పినాడు, చూసి చెప్పినాడు, చేసినాడు. ఏం చేసినాడు చెప్పండి తెలుసా? ఏం చేసినాడంటే మొదటి కుండలోకి ఆ అబ్బాయి మందార పూలు వేసినాడు. మందార పూలు, మందార పూలు వేసాడు. ఆ మందార పూలు వేసినప్పుడు మరుసటి రోజుకి అవి వాడిపోయి అవి అయిపోతాయి, ఫుల్ అయిపోయింది అవి. ఫస్ట్ వేసినాడు, మంచి వేసినాడు మందార పూలు కుండలోకి. ఒక రోజు బాగుంటాయి కదా, రెండు రోజుకి ఏమవుతాయి అవి? వాడిపోతాయి, వాడైపోతాయి, తగ్గిపోతాయి కదా, సగం తగ్గిపోయినాయి అవి. కుండ ఫుల్ పోసింటే ఫస్ట్ రోజు, రెండో రోజు మందార పూలు ఎట్లయినాయి? వాడిపోయి, నలిగిపోయి, కందిపోయి సగం అయిపోయినాయి. రెండవ కుండలోకి మల్లెపూలు, మల్లెపూలు వేసినాడు. మల్లెపూలు ఎట్లా అవి? మా మగ్గులు వేసినాడు, మగ్గులు వేసినాడు, సగం వేసినాడు, సగం కుండకి వేసినాడు. రెండవ రోజుకి ఆ మగ్గులు ఏమైపోయినాయి? విచ్చుకొని అల్లి ఆ కుండ నిండిపోయింది. అర్థమైందా? మూడవ కుండలోకి ఏం చేసినాడంటే అది అడుగు బాడున ఒక అత్తరు సీసా, అంటే ఒక ఇది సెంట్ ఉంది కదా, సెంట్ కొద్దిగా వేసినాడు కింద, పూసినాడు కిందకి. అది ఏమైపోయింది? కుండంతా వ్యాపించింది. అర్థమే కదా? కరెక్టే కదా? చూడండి, మొదటి కుండ సగం పోస్తే, ఫుల్ పోస్తే రెండో రోజుకి సగం అయిపోయింది. సగం పోస్తే మల్లెపూలు అవి విచ్చుకొని ఫుల్ అయిపోయినాయి. మూడో దాంట్లో కొద్దిగా అత్తరు పోసింటే కింద అట్లా కింద రాసింటే ఆ స్మెల్ ఆ కుండంతా వ్యాపించింది. అంటే చూడండి, ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య పరిష్కారం దొరుకుతుంది. ఎప్పుడు? మనం అన్నీ నేర్చుకొని ఉంటే, తెలుసుకొని ఉంటే.